అసలు ఫస్ట్ శాసనసభ వ్యవహారాల్లో న్యాయస్థానం జోక్యం ఎంతవరకు ఉంటుంది?
వాస్తవంగా రాజ్యాంగంలో ఏమైనా ఉందంటే దాని మీద మనం కోర్టుకు వెళ్ళి అడగచ్చు, రాజ్యాంగం ప్రకారం అంటే.
హ్మ్. హ్మ్.
కానీ శాసన వ్యవస్థల వ్యవహారాలు రాజ్యాంగం ప్రకారం రాయబడినవి, అవి వాటికి విస్తృత అధికారాలు ఇవ్వబడ్డాయి.
హ్మ్. హ్మ్.
జడ్జి గారు ఎట్లాగో కోర్టులో, ఇక్కడ శాసనసభ స్పీకర్ అట్లాగా.
హ్మ్. హ్మ్. స్వయం ప్రతిపత్తి వ్యవస్థ.
కోర్టు ఇచ్చే ఆదేశాలు శాసనసభకి చెల్లుబాటు కావు.
కావా? హ్మ్.
దానికి సాక్ష్యం రోజాని అప్పుడు సస్పెండ్ చేసినప్పుడు కోర్టు తీసుకోమంటే కోడెల శివప్రసాద్ గారు ఏమన్నారు?
హ్మ్.
కోర్టులకు హక్కు లేదని చెప్పారు.
హ్మ్.
అట్లాంటిది ఉంటుంది బేసిక్గా.
అప్పుడు మండలి రద్దు చేసినప్పుడు కూడా కోర్టుకెళ్ళినట్టున్నారు కదా వీళ్ళు టీడీపీ వాళ్ళు.
అవును, మండలి, అవును, మండలి రద్దు చేయలేదు, చెయ్యమని కేంద్రానికి రాశారు.
హ్మ్. ఈయన మండలిని రద్దు చేసినప్పుడు ఆహ్, అప్పుడు స సభాపతి వె అదే రద్దు చేస్తున్నట్టు రాసినప్పుడు. అవును.
వాళ్ళు వెళ్ళింది వేరు.
హ్మ్.
మండలిలో పర్మిషన్ తీసుకోకుండా అమరావతికి సంబంధించి బిల్లు ఆ సిఆర్డి యాక్ట్ను రద్దు చేసినప్పుడు మండలిలో తీర్మానం చేయలే.
ఆ సీఆర్‌డీఏ యాక్ట్‌ని రద్దు చేశారప్పుడు. హ్మ్. రద్దు చేస్తూ అదే. హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళు దాన్ని ఏమంటారు, కమిటీకి పంపించారు, సెలెక్ట్ కమిటీ.
సెలెక్ట్ కమిటీకి అవును.
అంటే అది ఒక రకంగా సెలెక్ట్ కమిటీకి పంపించడం అంటే ఓ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు అది.
అంతేనా? హ్మ్.
ఆ దాన్ని అక్కడ అమలు చేసేసినట్టుగా ఓ లెటర్ రాయించేశారు వీళ్ళు, ఎవరు, సెక్రటరీ ద్వారా.
హ్మ్. హ్మ్.
అంటే అది చెల్లదన్నటువంటి పాయింట్.
హ్మ్. హ్మ్.
సెలెక్ట్ కమిటీకి కాకుండా అక్కడ మండలిలో గనక తిరస్కరించి పంపించేశారనుకోండి బిల్లు.
హ్మ్.